నమస్కారం అండి. మీరు మీ జీవితంలో ఒక్కసారైనా ఆ పరమశివుడి జ్యోతిర్లింగాలను దర్శించుకోవాలని అనుకుంటున్నారా? కానీ ప్లానింగ్ ఎలా, ఖర్చు ఎంత అవుతుందో అని భయపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ మహాశివరాత్రికి ఆ భోలాశంకరుడి ఆశీస్సులు పొందటానికి IRCTC ఒక అద్భుతమైన ప్లాన్ ఇచ్చింది మన కోసం. కేవలం పదిహేడు వేల రూపాయలకే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఏడు జ్యోతిర్లింగాలను దర్శించుకోవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. అసలు ఈ టూర్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ రైలు ఎక్కాలి, ఈ తక్కువ ధరలో వాళ్ళు ఇచ్చే సౌకర్యాలు ఏంటి, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome to Vijay Popular T V. Tour వివరాలు. The package. IRCTC ఈ ప్రత్యేక ప్యాకేజీని సప్త జ్యోతిర్లింగ దర్శన యాత్ర మహాశివరాత్రి స్పెషల్ పేరుతో తీసుకొచ్చింది. ప్రయాణం ఎప్పుడు? ఫిబ్రవరి ఆరున మొదలవుతుంది. ఎన్ని రోజులు? పది రాత్రులు మరియు పదకొండు రోజులు. అంటే తీర్థయాత్రను ప్రశాంతంగా ముగించుకోవచ్చు. ట్రైన్ స్పెషాలిటీ: ఇది మామూలు ట్రైన్ కాదు, భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైన్. చాలా రిచ్గా, కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ పదకొండు రోజుల్లో మీరు ఎక్కడికెక్కడికి వెళ్తారో తెలుసా? ఉజ్జయిని, మహాకాళేశ్వర్ మరియు ఓంకారేశ్వర్ రెండు జ్యోతిర్లింగాలు ఇక్కడే కవర్ అవుతాయి. ద్వారక నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ్ మొట్టమొదటి జ్యోతిర్లింగం, పూణే భీమశంకర్ జ్యోతిర్లింగం, నాసిక్ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, ఔరంగాబాద్ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. అంటే దేశంలోని ప్రధాన శివక్షేత్రాలన్నీ ఒక్క ట్రిప్లోనే దర్శించుకోవచ్చు. బోర్డింగ్ పాయింట్స్ మరియు సౌకర్యాలు. మరి మన తెలుగువారు ఎక్కడెక్కాలి? హైదరాబాద్లోని సికింద్రాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ స్టేషన్లో మీరు ఈ రైలు ఎక్కే సదుపాయం ఉంది. ఈ ప్యాకేజీలో మీకు ఏమేమి వస్తాయంటే భోజనం, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం మరియు రాత్రి శుద్ధమైన శాకాహార భోజనం, వసతి, రాత్రిపూట స్టే చేయడానికి మంచి hotel rooms, local travel, railway station నుంచి గుడికి వెళ్ళటానికి బస్సు సౌకర్యం, భద్రత, ట్రైన్లో సెక్యూరిటీ గార్డులు మరియు మీకు గైడ్ చేయడానికి టూర్ మేనేజర్ కూడా ఉంటారు. ధరల వివరాలు. ఇక అందరూ ఎదురు చూసే బడ్జెట్ విషయానికి వస్తే, మీరు బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే స్లీపర్ క్లాస్ ఎకానమీ కేవలం సెవెంటీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే. కాస్త కంఫర్ట్ కావాలి అంటే three A C standard twenty six thousand seven hundred. Luxury వెళ్ళాలి అనుకుంటే two A C comfort thirty four thousand six hundred. చిన్నపిల్లలకు ఐదు నుంచి పదకొండు ఏళ్ళ ఇంకా తక్కువ ధరలోనే టికెట్లు ఉన్నాయి. చూశారు కదా, తక్కువ ఖర్చుతో ఇంత గొప్ప పుణ్యక్షేత్రాలు సందర్శించే అవకాశం మళ్ళీ రాదు. ఫిబ్రవరిలో శివరాత్రి సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడే IRCTC వెబ్సైట్లో బుక్ చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ట్రావెల్ వీడియోస్ కోసం మన విజయ్ పాపులర్ టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.